ఆగస్ట్ నాలుగు ఆగస్ట్ నాలుగున మనకి ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది చాలా పరమ పవిత్రమైనది. ఇది ఆదివారంతో కలిసి రావడం విశేషం అని చెప్తున్నారండి. అందువలన ఏంటంటే మీ ఇంటి బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి. ఆ విధంగా కనుక పెట్టినట్లయితే బీరువా డబ్బుతో నిండిపోతుంది. మీకు కావాల్సిన ధనం కూడా మీ దగ్గరకు వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. బీరువాలో ఇది పెట్టడం వలన డబ్బుకు ఎప్పుడు లోటు అనేది ఉండదండి. బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో నిండి ఉంటుంది. అందువలన ఏంటంటే మీ ఇంటి బీరువాలో ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. మీకు కావాల్సిన సంపదను మీకు ఇస్తుంది. అందువలన ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఈరోజు ఆచరించి చూడండి. ఎందుకంటే ఆదివారం అమావాస్య రావడం అనేది విశేషం. ఈరోజు ఈ పరిహారం చేయడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. అదృష్టం ఐశ్వర్యంతో పాటు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఇంట్లో ధనానికి ఎప్పుడూ లోటు లేకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. అందువలన తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించి ఫలితాన్ని పొంది చూడండి. అసలు ఈ పరిహారం మనం ఇలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అండ్ చివరి వరకు కూడా మీరు ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దండి. వీడియోలోనికి వస్తే ఏంటంటే అమావాస్య చాలా శక్తితో కూడుకున్నది. ఇలా కొన్ని సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. తెల్లవారిన తర్వాత మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి. శ్రావణ మాసానికి ఒక్కరోజు ముందు మనకి అమావాస్య, శ్రావణ మాసానికి ముందు ఆదివారం రోజున మనకి అమావాస్య వచ్చింది కదా. చెడుని తీసిపెట్టడానికి, మంచి జరిగే అద్భుత ఫలితాలు రావడానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. మానవ జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు లేదని చెప్పి బాధపడతాం. డబ్బుల కోసం నానా కష్టాలు పడతాం. అలానే కాకుండా చాలా ఇబ్బందులు పడుతుంటాం కదండి. అయినప్పుడు కూడా ధనం అనేది రాదు, వచ్చిన నీరులా ఖర్చు అయిపోతుందండి. బీరువాలో ఈరోజు డబ్బు పెడితే ఏదో ఒక సిచ్యువేషన్లో ఆ డబ్బు తీస్తాం, ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అన్నీ వృధా ఖర్చులు అయిపోతాయి. కానీ ఒక అవసరానికి కూడా ఖర్చు అనేది కాదు డబ్బు అనేది. అలాంటప్పుడు ఈ పరిహారం కనుక చేస్తే మీ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుని కావాల్సిన సంపద మీకు ఇస్తుందండి. తిరుగులేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. అమ్మవారు ఏంటంటే తరతరాలు తిన్నా తరగని ఆస్తిని కూడా ఇస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఇలా ఆచరించండి. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి పరిహారం చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఇది పెట్టినప్పటి నుంచి కూడా మీరే ఆశ్చర్యపోతారు, ఎంత మంచి ఫలితం పొందారు పొందుతారు. బీరువాలో ఇది పెట్టుకోవటం వల్ల మన స్థితిగతి ఎలా మారింది, మన ఇంట్లో బీరువాలో ఎలా ఎంత ధనం ఉంటుంది అనేది మనం అంచనా వేసుకోగలుగుతాం. అందువలన ఈ విధంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇది మనమనే కాదు, చాలామంది కూడా చేస్తారని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. పురాణ గ్రంథాల్లో ఏం చెప్పబడుతుందంటే ఇది చాలామంది కూడా ఈ పరిహారం అమావాస్య తిథి రోజున ఆచరిస్తారని, ఆచరించటం వల్ల అమ్మవారు మన ఇంట్లో ఉంటుందని, అమావాస్య తిథి రోజున బి అమ్మవారికి చాలా ప్రత్యేకమైందని చెప్పడం జరుగుతుందండి. అందువలన ఖచ్చితంగా అమావాస్య రోజు ఇది ఒక్కటి పెట్టండి. ఎవరింట్లో డబ్బులు కొరత వస్తుందో అలాంటి వారు ఈ సం ధన సమస్య అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుందో వాళ్ళ ఇంట్లో ఇది ఒక్కటి పెట్టుకోవటం వల్ల నిరంతరం డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది, ధన సమస్య తీరిపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలా ఆచరించండి. మనం బీరువాని ఎప్పుడు కూడా బీరువాని ఎప్పుడు మనం తెరవగానే మంచి స్మెల్ అనేది రావాలి. చాలామంది ఇళ్లలో బీరువా తెరవగానే ముక్కు ముక్కు వాసన వస్తుంది, బీరువా చిందరవందరగా ఉంటుంది. ఎందుకంటే మనకి సమయం లేక బీరువాని సర్దుకోము. అలానే కాకుండా మన ఓపిక లేక బీరువాని ఎలా పడితే అలా పెడుతుంటాం. కొంతమంది ఆడవాళ్ళు అంటు ముట్టుకు సంబంధించినవి కూడా బీరువాలో పెట్టుకుంటారు, కొన్ని పర్సనల్స్. అందుకని చెప్పి అలాంటివి పెట్టుకోవద్దండి. బీరువా కుబేర స్థానంగా భావింపబడుతుంది. అందువలన మీరు ఇప్పుడు కూడా అంటూ ముట్టుకు సంబంధించిన సమస్యలు ఎప్పుడు కూడా పెట్టకూడదు. మన ఒంటి పైన ధరించిన చీరలు కావచ్చు, బట్టలు కావచ్చు, అవన్నీ కూడా చెమట వాసన కలిగి ఉంటాయి. కాబట్టి ఒకసారి ధరించగానే ఏంటంటే కొంచెం సేపు వేసుకున్నాం కదా అని చెప్పి బీరువాలో పెడతారు. అలా చేయకుండా దాన్ని ఒకసారి నీళ్ళల్లో తీసేయండి, లేదంటే చెమట వాసన పోయేలాగా ఫ్యాన్ గాలితో లేదా కొంతసేపు ఎండలో అన్న వేసి పెట్టుకోండి. కానీ వెంటనే మాత్రం ఒంటి పైన వేసుకున్న బట్టల్ని ఒక్కసారి విడిచిన తర్వాత పెట్టకూడదండి. ఆ నీళ్ళు బీరువాలో క్లీన్ చేసుకుని పెట్టుకుంటే మంచిది. మనకి చెమట వాసన అనేది రాకుండా ఉండడానికి బాగుంటుందండి. అలానే కాకుండా ఇలాంటి దుర్వాసన మనకి ముక్కు వాసన కానీ లేదా రకరకాల స్మెల్స్ అనేవి బీరువా తెరగానే వస్తుంది కదా, అలా వస్తే మాత్రం అమ్మవారి ఇంటికి రావడానికి ఇష్టం పడదండి. అందుకే ఏంటంటే ఎప్పుడు బీరువాలో మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి, మంచి వాసన వెదజల్లేలా చూసుకోండి. ఎప్పుడు కూడా బీరువా వారానికి ఒక్కసారైనా ధూపం వేయండి. కుదిరితే పదిహేను రోజులకైనా సరే ధూపం వేస్తూ ఉండండి. అలానే కాకుండా స్వస్తి బీరువా పైన స్వస్తి గుర్తుండాలండి. బీరువా పైన స్వస్తి గుర్తుంటే చాలా మంచిది, అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా బీరువా దగ్గర ధూపం వేయడం వల్ల బీరువా దరిదాపులకు కూడా దుష్ట శక్తి రాకుండా ఉంటుందండి. అలా దుష్టశక్తి ఉన్నప్పుడు ఏంటంటే మన డబ్బు ఖచ్చితంగా ఖర్చు అయిపోతుంది. అలా ఖర్చు కాకుండా ఉండడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి ఈరోజు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీరేం చేయాలంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. తీసుకుని అందులో వచ్చేసి ఐదు లక్ష్మీ గవ్వలు తీసుకోండి, ఐదు యాలకులు పెట్టండి, పదకొండు రూపాయలు పెట్టండి. అలానే కొంత పచ్చకర్పూరం, తర్వాత కుంకుమ, పసుపు వేయండి. ఈ వస్తువులన్నీ కూడా ధనానికి సంబంధించినవి. ధన ద్వారాలు తెరుచుకొని డబ్బు వచ్చేలా చేయడానికి, బీరువాలో పెట్టిన డబ్బు మనలో ఉండడానికి, బీరువాలో ఉంచే డబ్బు ఎప్పుడూ స్థిరంగా ఉండడానికి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు అన్ని రకాలుగా బాగుండి అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉండడం, అలానే ధనానికి ధనం మనకి తీసుకువచ్చి అమ్మవారు ఇచ్చేలాగా ధనాకర్షణ శక్తి పెరిగేలాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గవ్వలు అమ్మవారి స్వరూపం, డబ్బు అంటే లక్ష్మీదేవి కాబట్టి ఖచ్చితంగా డబ్బుతో పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా పచ్చ కర్పూరం అమ్మవారికి ఇష్టం, దేవతలకు దేవుళ్ళకి ఇష్టమైంది కాబట్టి దేవతలకు దేవుళ్ళకి ఇష్టమైన వస్తువుతో పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. అనంతరం ఏంటంటే యాలకులండి. యాలకుల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. యాలకులు ధనాన్ని ఆకర్షించడానికి బాగా ఉపయోగపడతాయి. అందువలన యాలకులు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మీరు ఏంటంటే ఐదు లక్ష్మీ గవ్వలు, పదకొండు రూపాయలు చిల్లర నాణాలు మాత్రమే పెట్టాలి. అనంతరం ఐదు యాలకులు, కాస్త పచ్చకర్పూరం, చిటికెడు కుంకుమ, పసుపు ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ బీరువాలో మీరు చక్కగా ఎక్కడైతే డబ్బు బంగారం ఎలా ఆకారంలో అయితే పెడతారో ఆ మూటలో పెట్టండి. ఏదైతే ధనం పెట్టే బాక్సెస్ ఉంటే వాటిలో కూడా మూట పెట్టి పెట్టడం వలన ఏంటంటే డబ్బు అనేది ఎప్పుడూ ఖర్చు కాదు, డబ్బు వస్తూనే ఉంటుంది. కానీ అసలు రాకుండా మాత్రం ఉండదని మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని కూడా అందిస్తుందని చెప్పవచ్చు. ఎలాంటి శుభ ఫలితం అంటే అది పెట్టిన తర్వాత మన బంగారం తాకట్టుకు వెళ్ళదు. బీరువాలో పెట్టిన డబ్బు ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. ఎలాంటి ఈ సమస్య లేకుండా డబ్బు లేదు అని అని బాధపడే రోజు ఉండదు. ఎప్పుడు డబ్బు మన దగ్గర ఉంటూ ఉంటుంది. డీళ్ళలో ఎవరి దగ్గర అయితే డబ్బు ఖర్చు అయిపోతుందో ఆ ఖర్చు తగ్గడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇందులో పెట్టిన వస్తువులు అమ్మవారు ఇష్టపడే వస్తువులు, నచ్చే వస్తువులు, మెచ్చే వస్తువులు. అందువలన ఈ వస్తువులు మనం పెట్టుకోవటం వల్ల మంచి రిజల్ట్ రావడం చూస్తామండి. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధలు తొలగించుకోండి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్యతో ఎవరైతే బాధపడతారో అలాంటి వారికి బాగా ఉపయోగపడే పరిహారం అమావాస్య తిథి రోజున ఎవరు నియమనిష్టలతో చేస్తారో వారందరికీ మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది. ఒక్కసారి బీరువాలో పెడితే చాలు, బీరువాలో ఎప్పుడూ ధనం స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. బీరువా ఎప్పుడూ డబ్బుతో నిండిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా బంగారం ఉండట్లేదు, బంగారం తాకట్టు పడుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎంత సంపాదించుకున్నా సరే బంగారం కోల్పోతున్నాము, వచ్చిన డబ్బు సరిపోవట్లేదు, అది ఒక రకంగా ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అని అనుకుంటారు కదా, అలాంటి వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి మంచి ఫలితం వస్తుంది ఒక్కసారి. ఎందుకంటే శాస్త్రాల్లో చెప్పబడుతున్న పరిహారం కాబట్టి మంచి రిజల్ట్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఈ పరిహారం అమావాస్య కావచ్చు, శుక్రవారం అమావాస్య కూడి, ఆదివారం అమావాస్య కూడి రావడం, మంచి తిథివార నక్షత్రాలు కలిసినప్పుడు పరిహారం చేస్తే బీరువాకు సంబంధించిన పరిహారం ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుత ఫలితం కూడా వస్తుంది. ఆ ఫలితాలు చూసి మీరు ఆశ్చర్యపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు కదండి. అందువలన ఇలా ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, మూటని తీసి ధూపం చూపించి మళ్ళీ ధూపాల బీరువాలో లోకర్లో పెట్టుకుంటే సరిపోతుంది. అది ఏం పాడైపోదండి, అలానే కుళ్ళిపోదు. ఏది మనం ఎంత నిగనిగలాడుతూ ఉంటుందో ఆ మూట అంత ధనం మన ఆకర్షిస్తుందండి. అంత డబ్బు మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్రయత్నించండి. తర్వాత ఏంటంటే మన దగ్గర డబ్బు ఉండట్లేదు, ఖర్చు అయిపోతుంది అంటే అర్థం ఏదో మన దగ్గర ప్రతికూల శక్తి ఉంది కాబట్టి దానివల్ల ధనం ఖర్చు అయిపోతుందని మంచి అంచనా వేసుకుని ఎప్పుడు కూడా నిరంతరం పదిహేను రోజులకు కావచ్చు, వారం రోజులకు కావచ్చు ధూపం వేస్తూనే ఉండండి. బీరువా తీస్తే ధూపం వాసన రావాలి, లేదంటే మంచి వాసన వచ్చేలా చూసుకోండి. బీరువా తెరవగానే బ్యాడ్ స్మెల్ రాకుండా చూసుకోండి. అలా ఉన్నట్లయితే బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు ఉండడానికి అవకాశం ఉంటుంది. ధనం లేదని బాధపడే వారికి ధనం రావడానికి, ధనాకర్షణ పెరగడానికి, ధనానికి కావాల్సిన సంపద మీకు రావడానికి, ఐశ్వర్యం ప్రాప్తించటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి మనకు అద్భుత ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి మనం అద్భుతాలు చూడగలుగుతామని చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే బీరువా దగ్గర బీరువా కింద కావచ్చు, పైన కావచ్చు, ఎప్పుడూ కూడా ఒక బౌల్లో కళ్ళు ఉప్పు వేసి రెండు లవంగాలు, చిటికెడు కుంకుమ పూసి ఎప్పుడు బీరువాలో పెట్టాలండి. అలా పెట్టడం వలన ఏంటంటే డబ్బు అధికంగా మన దగ్గర రావడానికి, మన దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా అనుకుంటుంటారు, మా ఇంట్లో అసలు డబ్బు అనేది ఉండదు, బీరువాలో డబ్బు పెట్టం, ఎన్ని రోజులైందో డబ్బులు పెట్టని బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి డబ్బు ఎప్పుడు కూడా బీరువా ఉండడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఇలా ఆచరించండి. ఆచరించి చక్కని ఫలితాన్ని పొందండి. జీవితాన్ని మార్చుకోండి. మీ యొక్క లాకర్ ఉంటుంది కదా, అది ఎప్పుడూ డబ్బుతో ఉండేలా చూసుకోండి. అలానే కాకుండా ఉప్పు పెట్టడం వల్ల మనకి మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత ఇంకొక పరిహారం ఏంటంటే పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం మనం చాలాసార్లు చెప్పుకున్నాము. దేవతలు దేవుళ్ళు చాలా చాలా ఇష్టపడుతుంటారు. పచ్చ కర్పూరం శక్తివంతమైంది, పవిత్రమైంది, పరమ పవిత్రమైందండి. పచ్చ కర్పూరం దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి అలా పచ్చ కర్పూరం పెడతాం కదా బీరువాలో, అది పెట్టినప్పుడు చిటికెడు తీసుకుని ఆ నోట్లు ఉంటాయి కదా, ఆ నోట్లు మనం పెట్టుకున్న డబ్బును ఆ నోట్లపై ఈ పచ్చ కర్పూరాన్ని పెట్టాలి. ఆ విధంగా పెట్టడం వలన ఏంటంటే ఆ వాసనకి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. ఆ వాసన డబ్బు బీరువాలోంచి బయటికి రాదు, అలానే ఉంటుంది. అంటే ఎక్కువగా ఖర్చు కాకుండా, మనం తీస్తే ఎక్కువ ఖర్చు అవుతుంది, మనం తీయకపోతే అలానే ఉంటుంది కదా ఎన్ని రోజులైనా సరే, అలా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇలా చేయడం వల్ల అద్భుతాన్ని మనం చూడగలుగుతాం, అద్భుత ఫలితాలు అనేవి మనకు వస్తాయి. చాలా వరకు కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవాల్సిన విషయం కాబట్టి అలా ఆచరించండి. పచ్చ కర్పూరం ఎప్పుడు ధనం దాచుకునే చోట దాచాలి, అప్పుడు ధనానికి లోటు రాదు. కొంతమంది మార్వాడీస్ పెద్ద పెద్ద వాళ్ళైనా కావచ్చండి, పెద్ద షాప్స్ పెట్టుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా గల్లాపెట్టెలో పచ్చకర్పూరం పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అలానే డబ్బు ఎప్పుడు అలానే ఉంటుందని, వృధా ఖర్చులు తగ్గుతాయని, వ్యాపారం బాగుంటుందని, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవని, అలానే లాకర్లో పెట్టడం వలన కూడా మనకి లాకర్లో ఉండే డబ్బు బయటకు వెళ్ళదు అని, స్థిరంగా ఉంటుందని కూడా భావిస్తారు. కాబట్టి ఇలా పెట్టడం జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి శాస్త్రాల్లో. అందువలన మీకు డబ్బు ఎక్కువగా ఖర్చు కాకుండా ఉండాలి అంటే ఈ పని చేయండి. మూట వలన ఏంటంటే ధనం ఎక్కువగా ఖర్చే కాదు, డబ్బు ఎక్కువగా నిలుస్తుంది. మీరు ఎప్పుడు డబ్బుతో ఉంటుంది. పచ్చకర్పూరం వల్ల మంచి ఫలితం కావాలి. అందువలన ఇలా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. మీకు అనేది తిరిగి ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you.